మా 7.8, మా 7.8 చెప్పు.
అవునా? కంగ్రాచులేషన్.
కంగ్రాచులేషన్సా?
సూపర్.
చాలా.
చాలు.
7.8.
చాలు.
చూసారా అండి, మార్క్స్ వచ్చినాయి అని చెప్పి నన్ను భయపెడుతున్నాడు మా బాబు. ఇంతకీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను మీ Renu YouTube channel. Friends, ఆ రోజు 10th class result పాపవి. ఆ ఏమంటారు, మార్నింగ్ అయితే గుడికి పోయేసి వచ్చిర్రు. రిజల్ట్ వచ్చిన రోజు కూడా గుడికి అయితే కంపల్సరీ పోతారు. ఎగ్జామ్స్కి పోయిన ఫస్ట్ రోజు కూడా గుడికి పోతారు. మిగతా రోజులు చదివినా చదవకపోయినా గుడికి మాత్రం పోయి దేవుడిని రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా ఈ వీడియో ఏంటంటే వెయిట్ చేస్తున్న మార్క్స్ కోసము. ఆ రోజు మధ్యాహ్నం షాప్కి కూడా వెళ్ళలే నేను, ఇంకా వెయిట్ చేస్తూ, అంటే 1కి అన్నారు కదా, మార్క్స్ వచ్చేదాకా ఉందాము కొంచెం ధైర్యం అని చెప్పి నేను షాప్కి వెళ్ళలేదు. వెయిట్ చేస్తూ కూర్చున్నాం. టీవీ చూస్తూ ఇక్కడ marks hall ticket number apply, అందులో హాల్ టికెట్ నెంబర్ కూడా కొట్టి ఫోను టీవీ రెండు చూస్తూ కూర్చున్నాం. కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నాం. ఈ వీడియో తీసినట్టు కూడా నాకు తెలీదు, ఇద్దరికీ తెలీదులే, ఏదో వీడియో నార్మల్గా ఫోన్ పట్టుకున్నాడు అనుకున్నాం. కానీ ఇంకా టీవీ చూస్తూ ఇక్కడ ఫోన్లో రిజల్ట్ వస్తుందని ఇక్కడ వెయిట్ చేస్తూ కొంచెం టెన్షన్ కాదు, మస్తు టెన్షన్ పడ్డాం. కానీ ఎంత టెన్షన్ పడ్డా అనుకున్న మార్క్స్ అయితే రాలేదు. సరేలే ఇంకా వాళ్ళని బాధ పెట్టొద్దు కదా అని చెప్పి సాయంత్రం అయితే చిన్న ఏమంటారు బేకరీకి వేసి వచ్చారు ఇద్దరు అన్న చెల్లెలు. మళ్ళీ ఇంకా వాళ్ళ నాన్న సంతోషం కోసం పర్లేదు నా కూతురికి వచ్చిన మార్క్సే ఎక్కువ అని చెప్పి కేక్ తీసుకొచ్చిండు. కేక్ తీసుకొచ్చిండు చూడండి, కేక్ మీద ఏం రాసింది, 10th pass అంట. పర్లేదు, అనుకున్న మార్క్స్ రాకపోయినా పర్లేదు, మంచి మార్క్సే వచ్చినాయి. అనుకున్న మార్క్స్ వస్తే ఇంకా మన చేతిలో ఏముంటుంది చెప్పండి. మనం అనుకుంటాము, అనుకున్నవి రావు కదా. ఇంకా నాకైతే ఆ రోజు కొంచెం హెల్త్ బాగాలేకుండే, ఆ రోజు ఫీవర్ ఉంది. సరే కేక్ తెచ్చింది కదా అని చెప్పి అట్లా కూర్చున్న దగ్గరే ఇంకా అందరం కట్ చేసినాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంప్లీట్గా చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్, కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
ఓకే అండి, వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా చూసారనుకుంటున్నా. చూసినందుకు చాలా thank you అండి.
Thank you అండి, thank you for watching. మరి బాబు రిజల్ట్ తనకి సెలబ్రేషన్ చేయలేదా అనుకుంటారేమో, తనకు కూడా సెలబ్రేషన్ చేసినాం, అది రేపు పెడతా. Thank you for watching. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి friends.
Thank you for watching.